లీజు భూములపై నజర్, రాబడుల పెంపు దిశగా సర్కార్ అడుగులు. మహానగరం పరిధిలోనే ఎక్కువ రాబడులను పెంచుకోవడంలో భాగంగా అందుబాటులో ఉన్న వనరుల జాబితాను ప్రభుత్వం సేకరిస్తుంది. రెవెన్యూ శాఖ నుంచి భూముల లీజు ద్వారా రావాల్సిన రాబడిపైన దృష్టి సారించింది. భూములను లీజుకు తీసుకుని చెల్లింపులు చేయని వారు వాటి ప్రస్తుత పరిస్థితిపై ఆరా తీస్తుంది. బడ్జెట్ ప్రతిపాదనలపై చర్చ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఈ అంశంపై రెవెన్యూ శాఖతో చర్చించారు. గడువు ముగిసిన లీజు భూముల లెక్కలు చేయాలని చెప్పేసి తీయాలని చెప్పేసి సూచించారన్నమాట. దసరాలో ఒకలా, క్షేత్రస్థాయిలో మరోలా. రెవెన్యూ శాఖకు ఉన్న ప్రధానమైన రాబడిలో భూముల లీజు ఒకటి. 1935 నుంచి లీజులు కొనసాగుతున్నాయి. గరిష్టంగా 30 ఏళ్లకు లీజు తీసుకున్న భూములకు అనుమతులు పొడిగించుకుంటూ పోతున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తెలంగాణ ఏర్పాటయ్యాక కూడా పలు విస్తీర్ణాలకు పొడిగింపులు అయితే ఇచ్చారు. అలాంటి భూముల్లో సింహభాగం హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరిలోనే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో వీటి రుసుములు చెల్లింపు సక్రమంగా లేదు. రెవెన్యూ శాఖ నోటీసులు జారీ చేసిన సమయంలో ఎంతో కొంత చెల్లించి చేతులు దులుపుకుంటున్న పరిస్థితులు ఉన్నట్లుగా తెలుస్తుంది. వాణిజ్యం, ప్రజాసేవ, ఇతర ఉపయోగాలకు భూములు తీసుకున్నట్లు రెవెన్యూ దస్త్రాలు నమోదై ఉండగా వాటిని ఉపయోగిస్తున్న అవసరాలు వేరేగా ఉంటున్నాయని చెప్పేసి ఇక్కడ 2 ఏళ్ల కిందట లీజు భూములకు సంబంధించి వ్యవహారం బయటికి లాగినప్పుడు తెలిసిందనమాట. అందువల్ల లీజు భూములపై నజర్ అయితే చేయాలని చెప్పేసి భావిస్తుంది ప్రభుత్వం. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.